ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఇలాగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు నాకు చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. చాలామంది మన ఛానల్లో ఉన్నటువంటి మంచి ప్రసంగాలు, పాటలు వింటూ ఉన్నారు, స్పందిస్తున్నారు, నాకు ఫోన్ల ద్వారా తెలియచేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియచెప్పండి, ఆశీర్వాదాలు పొందుకొనండి. వాక్యం లెక్కబలదాం. మన ఛానల్ పేరు KKM JMD. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయమందు నీ మాటలు ధ్యానం చేస్తున్నా నేను జుంటు తేనె దారల కన్నా మధురమైన నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా వినగల చెవులు, గ్రహించగల మనస్సు నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో ఒక చక్కటి మాట మనం ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దేనిని గూర్చియు చింత పడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి కూడా దిగుళ్ళు ఉంటాయి, చింతలుంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ బాధల వల్ల, ఈ చింతల వల్ల ఎంతోమంది కృంగిపోతూ చివరికి ఆత్మహత్యలు చేసుకోవటానికి కూడా వారు ముందుకు వస్తూ ఉంటారు, చనిపోవాలనుకుంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, దేవుని కట మీరు ప్రార్థన విజ్ఞాపనలు చేస్తే దేవుడు మీ ప్రార్థన వింటాడట. ఆ ప్రార్థన విన్నప్పుడు దేవుడు మీకు సహాయం చేస్తాడట. కాబట్టి మీకు ఏ దిగులు ఉన్నా, ఏ చింత ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ రుగ్మతులు ఉన్నా, ఏ రోగాలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, ఏ కోర్టు తగాదాలు ఉన్నా, ప్రియులారా, ప్రభు పాదాల చెంతకు చేరి మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. కనుక ప్రియులారా, మీరు చింతపడకండి, బాధపడకండి, దిగులు పడకండి, ధైర్యముగా ఉండండి. ప్రభు వాక్యం చెబుతుంది, ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్తమైన జనులారా, మీరు నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అంటున్నాడు. కనుక ప్రభు దగ్గరికి మనం వస్తే, ఆయన పాదాల చెంతకు మనం వస్తే ప్రతి విధమైనటువంటి బాధలు, రోదన, రుగ్మతలు, శోధనలు వెళ్ళిపోతాయి. దేవుడు దీవిస్తాడు. కీర్తనాకారుడు అంటాడు, 121వ దావీదు కీర్తన 5వ వచనంలో అంటాడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఈ సమయమందు దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతుంది, నిన్ను కాపాడటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? రాత్రి వెన్నెల దెబ్బ అయినను పగలు ఎండ దెబ్బ అయినను తగలకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. కాపాడే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, మనల్ని రక్షించే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, నీ కష్టాలు కడతీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డ, దేనికి భయపడుతున్నావు? దేనికి కృంగిపోతున్నావు? దేనికి చింతపడుతున్నావు? వదిలేయి. మీ చింత యావత్తు ఆయన మీద మోపండి. ఆయన అంటున్నాడు, నేను కనికరము కలిగిన దేవుడను, ప్రేమ కలిగిన దేవుడను, జాలి కలిగిన దేవుడను, పిలిస్తే పలికే దేవుడనై ఉన్నాను. నేను అల్ఫా ఒమేగా అయి ఉన్నాను. నిన్న నేడు ఏకరీతిగా మీతోనే, మీ దగ్గరే ఉన్నటువంటి దేవుడను. వాక్యం చెబుతుంది, నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటాను అంటున్నాడు. వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రియబిడ్డ, ఈ సమయంలో నువ్వు దేన్ని గురించి దిగులు పడుతున్నావు? దేని గురించి చింతిస్తున్నావు? దేన్ని గురించి బాధపడుతున్నావు? దేన్ని గురించి దుఃఖపడుతున్నావు? మీ చింత యావత్తు ప్రభు మీద పెట్టండి. ప్రార్థనా పూర్వకంగా ఉండండి. వినయ విధేయతల చేత నీ విజ్ఞాపనలు దేవునికి తెలియచేయండి. అప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, సంరక్షిస్తాడు, మీ సమస్యలన్నిటి తీసివేస్తాడు. మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన కవిగిలలో భద్రపరుచుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. వాక్యం విన్న బిడలారా, నువ్వు ఏ సమస్యలతో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ రోగము ఏ సమస్యతో ఉన్నావో, ఏ కోర్టు తగాదాలతో ఉన్నావో చింతించొద్దు, భయపడొద్దు, దుఃఖపడొద్దు. సహాయము చేయువాడు దేవుడు. ప్రార్థన నీకోసమే చేస్తున్నా. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడుగు తండ్రి, మీకు వేలాది వేల వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఇంతవరకు విత్తబడిన వాక్యమును మీరు నీరు గట్టి ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతోమంది చింతిస్తున్నారు, ఎంతోమంది దుఃఖిస్తున్నారు, ఈ లోక సమస్యల వలయాల్లో కొట్టుకొని పోతున్నారు. ప్రభువా, మీరు కృప చూపించండి, కనికరమును చూపించండి, విడిపించండి, ధైర్యం చెప్పండి. నైనా బిడ్డలను నైనా ఇదిగో మీరు ఆదుకొనమని ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రతి ఆ సమస్యలు తీసివేయండి, ప్రతి దుఃఖమును తీసివేయండి, వారి యొక్క ప్రతి విధమైన వ్యాధులు, సమస్యలు, కోర్టు తగాదాలు తీసివేసేయండి ప్రభువా. వారిని మీ కౌగిల్లో భద్రపరచుకునండి. మీరు వారితో మాట్లాడండి, వారికి నెమ్మది కలగ చేయండి. నీ కృపలో బిడ్డలందరినీ భద్రపరచుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి. ఆశీర్వాదం మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి యొక్క దీవెన, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం వాక్యం విన్న బిడ్డలందరికీ తోడై నీడై నడిపించునుగాక. ఆమేన్.